హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద పరిస్థితి క్రిటికల్గా ఉందని డాక్టర్ చెప్పగానే ఇక గగన్ అయితే ఎంతో బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గగను శారద దగ్గరే కూర్చొని తన చేయి పట్టుకొని అలా బాధపడుతూ ఉంటే ఇక శారద అయితే మెల్లగా కళ్ళు తెరుస్తుంది. అది చూసి భూమి అయితే కన్నా బావా అత్తయ్య కళ్ళు తెరుస్తున్నారు అని చెప్పి చెప్పగానే అమ్మ అమ్మ అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పేసి ఇక గగను అడుగుతూ ఉంటాడు. గగన్, నీ కబోర్డ్లో ఒక పాత కెమెరా చూశానురా, అందులో అపూర్వ శోభాచంద్రని చంపిన వీడియో ఉంది అని చెప్పేసి ఇక శారద జరిగిన విషయం మొత్తం కూడా గగన్కి చెప్పగానే ఇక గగన్ అయితే కన్నా రగిలిపోతూ ఈ క్షణమే వెళ్ళి ఆ అపూర్వని చంపేస్తాను అని చెప్పేసి కోపంతో వెళ్తూ ఉంటాడు. బావా ఆగు బావా అని చెప్పేసి భూమి, శివ, పూరి ముగ్గురు కూడా గగన్ని ఆపడం కోసమని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ గగన్ మాత్రం వాళ్ళని పట్టించుకోకుండా కోపంతో రగిలిపోతూ అపూర్వ కోసం వెళ్తూ ఉంటాడు. అత్తయ్య బావ ఆవేశంగా వెళ్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కన్నా వాడిని మామూలుగానే మనం ఆపలేమమ్మా, అలాంటిది ఇప్పుడు అపూర్వ హంతకురాలు అని తెలిసిన తర్వాత ఇంకెలా ఆపగలమమ్మా, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. మరి ఇదంతా కూడా నిజమా లేదా? భూమి గగన్కి నిజం తెలిస్తే కన్నా అపూర్వని చంపి జైలుకి వెళ్తాడు అని చెప్పేసి కలకంటుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.